Hi friends, welcome back to our YouTube channel. అందరికీ నమస్కారం. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ రెగ్యులర్ గా మీరు పొందాలంటే గనక మన యొక్క యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక గురుకుల టీచర్ జాబ్స్ కి సంబంధించి అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయడానికి ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే ఎలాంటి పోస్టులు ఉన్నాయంటే JL, PGT, TGT ఖాళీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఉన్నాయి, వార్డెన్ లాంటి పోస్టులు కూడా ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అవుట్సోర్సింగ్ జాబ్స్ మైనారిటీ గురుకులాల్లో భారీగా అవుట్సోర్సింగ్ జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఎక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జిల్లాలో మైనారిటీ గురుకులాల్లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులను అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించడానికి ప్రకటన విడుదలైంది. ఈ మేరకు జిల్లా మైనారిటీల సంక్షేమ అధికారి ఒక ప్రకటన విడుదల చేశారనమాట. సో ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోండి. రెజ్యూమ్ తో పాటు సర్టిఫికెట్లతో జూన్ 28వ తేదీలోగా నాంపల్లిలోని హజ్ హౌస్ రూమ్ నెంబర్ 606లో ప్రత్యక్షంగా అంటే మీరు డైరెక్ట్ గా దరఖాస్తు సమర్పించాలని చెప్పేసి సూచించారు. మళ్ళీ ఒకసారి చూసుకోండి, నాంపల్లిలోని హజ్ హౌస్ రూమ్ నెంబర్ 606 లో మీరు డైరెక్ట్ గా మీ యొక్క దరఖాస్తు అనేది అక్కడ సమర్పించవచ్చు, ఆఫ్లైన్ లో మాత్రమే. ఓకేనా? మరి 28వ తేదీలోగా సమర్పించండి. మరి అందులో నుంచి షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులను ఇంటర్వ్యూలకు పిలుస్తామని చెప్పేసి పేర్కొన్నారు. మీకు మళ్ళీ కాల్ రావడం జరుగుతుంది అనమాట. అయితే ఖాళీల వివరాలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. JL పోస్టుల్లో చూడండి, JL లో మంచి జీతం అయితే ఉంటుంది మీకు. ఇక్కడ English ఉంది, History ఉంది, Economics, Maths, Physics, Zoology, అదేవిధంగా Botany, Microbiology, అదేవిధంగా Chemistry ఉండడం అయితే జరిగింది. మరి ఈ యొక్క JL పోస్టులకి క్వాలిఫికేషన్ ఏంటని ఒకసారి గమనించినట్లయితే సంబంధిత సబ్జెక్టులో మీరు పీజీ కంప్లీట్ చేసి అదేవిధంగా బిఎడ్ చేసి ఉండాలి JL కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. అదేవిధంగా నెక్స్ట్ PGT పోస్టులు ఏవేవి ఖాళీగా ఉన్నాయి ఒకసారి చూద్దాం. దీంట్లో English ఉందండి, తెలుగు ఉంది, మ్యాథ్స్ ఉంది, ఫిజికల్ సైన్స్, సోషల్. మరి PGT ఖాళీలు ఇందులో ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మీకు పీజీ ప్లస్ బిఎడ్ ఉండాలి. ఓకేనా? Are you clear? Right. ఇక నెక్స్ట్ చూసినట్లయితే PGT పోస్టులలో చూడండి, English ఉంది, జనరల్ సైన్స్ ఉంది, సోషల్ ఉంది. ఈ టీజీటీకి సంబంధించి మీరు బిఎడ్ ఉండాలి, ప్లస్ మీకు టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి. గమనించే ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా ఇవే పోస్టులు కాకుండా స్టాఫ్ నర్సు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ వార్డెన్ల పోస్టులు కూడా ఖాళీగా కలవు అనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు మరి వెంటనే మీ యొక్క దరఖాస్తు అక్కడ వెళ్ళి డైరెక్ట్ గా సమర్పించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి జూన్ 28వ తేదీలోగా. ఎందుకంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడే మరి ఇలాంటి ఉద్యోగాలు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఖాళీలు ఉండవు. ఏమైనా బ్యాక్లాగ్ పోస్టులు ఉంటే కనుక మనకు గురుకుల డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది, అది తొందరలోనే రాబోతుంది. అది వచ్చేంత వరకు అయితే ఖచ్చితంగా ఈ పోస్టులను ఈ విధంగా భర్తీ చేసేటందుకైతే ఈ ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.